Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముఖ్యమంత్రి revanth reddy పదేళ్ల సమయం అడుగుతున్నారు. డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి ఫ్యూచర్ సిటీకి శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన అంటే పూర్తి స్థాయిలో ఫ్యూచర్ సిటీ అథారిటీ భవనం ఏదైతే నిర్మించదలుచుకున్నారో ఆ భవనానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహదారులకి శంకుస్థాపన చేసి కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అనేక విషయాలు పంచుకున్నారు. అలాగే ఫస్ట్ ఆయన విజన్ గురించి మనం ఇక్కడ కొంచెం మాట్లాడుకోవాలి. ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, ఎస్ ముప్పై వేల ఎకరాల్లో ఈ ఫ్యూచర్ సిటీ అనేటువంటిది రావాలి. ఈ ముప్పై వేల ఎకరాల్లో వచ్చినటువంటి సిటీ తోటి మొత్తం రూపురేఖలు ఇంకా మారాలి. అంటే ఇప్పుడు హైదరాబాదు, హైదరాబాద్ తర్వాత సైబరాబాద్, సైబరాబాద్ వల్ల ఎక్కడి దాకా ఈరోజు రూపురేఖలు మారాయి ఏంటి అనేది మనం చూసాం. సో ఈ కంటిన్యూషన్ ఆఫ్ the development అనేది ఎక్కడి వరకు లీడ్ చేసింది అనేది చూసాం. సో ఈ ఫ్యూచర్ సిటీ అనేది కూడా ఇంకొక సైబరాబాద్, లేదంటే దాన్ని మించి ఇంకా మాట్లాడితే సేమ్ లైక్ కేసీఆర్ అన్నట్టుగా లాస్ట్లో డాలస్లో మారుస్తాము, లండన్లో మారుస్తాము, మూసీ నదిని థేమ్స్లో మారుస్తాము, అది ఇది అని మాట్లాడి తర్వాత ఏమైంది అనేది అందరూ చూసాం. సో ఈయన కూడా ఇప్పుడు ఇంచుమించుగా అదే మాట చెప్తున్నారు, న్యూయార్క్ నగరంగా మార్చాలి అని, న్యూయార్క్ లాంటి ఒక సిటీ నిర్మించుకోవాలి అని. ఆశకి తప్పు లేదు. అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు, కానీ కలలు మాత్రమే కనమనలేదు, వాటిని ఆచరణలో కూడా పెట్టమన్నారు. గత ప్రభుత్వాలు చేస్తారు అన్నాయి. హైటెక్ సిటీకి సంబంధించినటువంటి దాంట్లో కొత్త కంపెనీలు ఏం తీసుకొచ్చారు, కొత్త కన్స్ట్రక్షన్స్ ఏం చేశారంటే మేబీ టీ హబ్ అనేది నిర్మాణం చేసింది ప్రభుత్వమే గచ్చిబౌలి ఏరియాకి వెళ్ళే చోట. సో అక్కడ వరకు చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో పరిసర ప్రాంతాల్లో, హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటివి మౌలిక సదుపాయాలు ఏర్పరిస్తే ఆటోమేటిక్గా కంపెనీలు అక్కడికే వచ్చి వాళ్ళ నిర్మాణాలు అవన్నీ చేసుకుంటాయి, డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్తాయి. అక్కడ అదే జరిగింది. ఏ ఐదు జోన్గా అక్కడ చేశారో గతంలో స్పోర్ట్స్ జోన్ కింద కావచ్చు గచ్చిబౌలిలో, అలాగే ఈ ఫైనాన్స్ జోన్కి సంబంధించి కావచ్చు, తర్వాత IT సెగ్మెంట్కి సంబంధించి కావచ్చు, సర్వీసెస్కి సంబంధించి కావచ్చు, ఏ విధంగా జోన్ వారీగా విభజించి చేశారో ఈరోజు మనం చూస్తున్నాం హైటెక్ సిటీ నుంచి ఏ విధంగా ముందుకు వెళ్ళాయి అనేటువంటిది, రైట్. అలాగే ఆదిభట్ల సెస్ దగ్గర కేసీఆర్ ఉన్నప్పుడే, కేసీఆర్ ఉన్నప్పుడు ప్లస్ అంతకు ముందు కూడా ఆదిభట్ల సెస్ దగ్గర ఉన్నటువంటి కంపెనీలు కానీ ఏ విధంగా వచ్చాయి అనేటువంటిది. బట్ అంత దూరంలో ఇంకా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అవ్వలేదు. బట్ ఇక్కడ ఆల్రెడీ గ్రోత్ ఉన్నటువంటి చోటు నుంచి ముందుకు వెళ్ళడానికి revanth reddy అడుగులు వేస్తున్నారు. దాంట్లో ప్రధానంగా ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి, ఎందుకంటే ఒక ఒక నిర్ణయం తీసుకున్నాము, దాని మీద ఫలితాలు వస్తాయి అన్న నమ్మకం ఉన్నప్పుడు, ఎస్ ఎందుకు ఫ్యూచర్ సిటీ మీద ఫలితాలు నమ్మకంగా వస్తాయని చెప్తున్నావు పవన్ అంటే, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి. ఒక పదేళ్ల సమయం ఇస్తే ఇప్పుడున్నటువంటి స్పీడ్కి తొంభై ఎనిమిది ఆ సంవత్సరం నుంచి తీసుకున్నప్పుడు హైటెక్ సిటీ రూపాంతరం చెందడానికి, ఈ రోజు ఉన్నటువంటి కంప్లీట్ సైబరాబాద్గా రూపాంతరం చెందడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఎవరెవరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు అనేది ఒక్కసారి పరిగణలోకి తీసుకోండి. ఎప్పటి నుంచి మొదలు పెడితే అయింది? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి దాకా కూడా అవుతూ వస్తుంది. సో దీంట్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి, తర్వాత రోశయ్య, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత పదేళ్ల పాటు కేసీఆర్. ఇందులో ఎవరి కాంట్రిబ్యూషన్ ఎంత అంటే నిష్కల్మషంగా నిర్మోహమాటంగా ప్రతి ఒక్కళ్ళు చెప్పేటువంటిది, ఇందులో దాదాపు ఎనభై శాతం కాంట్రిబ్యూషన్ అనేది నారా చంద్రబాబు నాయుడుదే.
మొత్తం ప్రాజెక్ట్ ఫైనలైజేషన్ దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి ఫైనలైజేషన్ వరకు మొత్తం అంతా కూడా ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అనే దానికి ముందే సెగ్రిగేట్ చేసి తన పర్ఫెక్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళని పెట్టుకొని అన్నీ ఎవరికి వాళ్ళకి సెగ్మెంటేషన్ చేసుకుంటూ వచ్చారు. దాని తర్వాత రాజశేఖర్ రెడ్డి, ఎందుకు ఈ మాట, రాజశేఖర్ రెడ్డి స్టేజ్లో ఏం చేశాడో తెలియదా పవన్ నీకంటే, yes maybe Lepakshi knowledge hub అన్న పేరుతోటి లేదంటే మిగతా వాటి చోట భూములు ఇవన్నీ కూడా అయ్యాయి, కానీ IT సెగ్మెంట్కి వచ్చేసరికి అక్కడ ఏమాత్రం కదిలించలేకపోయాడు ఆయన. ఎస్ కేవలం ఈ అలైన్మెంట్ ఏదైతే ఉందో, అలైన్మెంట్కి సంబంధించి రింగ్ రోడ్ అలైన్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఆయన ముట్టుకోగలిగాడు తప్ప IT సెజ్లో వచ్చినటువంటి కంపెనీల గురించి కానీ మిగతా వాటి గురించి కానీ ఆయన టచ్ చేయలేకపోయాడు. అంత పకడ్బందీగా ఆ రోజు ప్లానింగ్ అనేది జరిగింది. సో ఆ కంటిన్యూషన్, నేను ఇందులో ముట్టుకుంటే ఏమవుతుందో తెలుసు, సో నేను టచ్ చేయడానికి వీలు లేదు అనుకున్నాడు, అయిపోయింది. ఎక్కడ టచ్ చేశాడు? కేవలం సత్యం రామలింగరాజు విషయంలోనే టచ్ చేశాడు. ఆ తర్వాత ఏమైందో తెలిసిందే ప్రపంచం అందరికీ కూడా. సో తర్వాత వచ్చినటువంటి ఎవల్యూషన్, వరుసగా కంపెనీలు రావడం, ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడం, గ్లోబలైజేషన్ ఇంకా స్పీడప్ అవ్వడం, IT ఇండస్ట్రీలో మనకు అవకాశాలు పెరగడం, ఇవన్నీ కూడా ఒక ఉద్ధృతమైనటువంటి యజ్ఞంలో జరిగాయి. ఫలితాలు చూస్తున్నాం మనం ఈరోజు. సో ఇదే ఆశ, ఇదే నమ్మకం పెట్టుకొని కేవలం నేను అడిగేటువంటిది సమయం మాత్రమే, దాని ఆచరణ, దాని ఫలితాలు ఏంటి అనేది నేను చూపిస్తాను, ఇది ఆయన అడిగేది. ఎందుకంటే ఇప్పుడు నమ్మకాలు లేవు. చాలామంది రాజకీయ నాయకులు అంటే వద్దు దొర మేము నమ్మలేము అనే మాట మాట్లాడుతున్నారు అందరూ కూడా, అదే మాట్లాడుతున్నారు నమ్మకం, ఎంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళ మీద అయినా సరే. అందుకని చెప్పి ఆయన స్పష్టంగా అడుగుతున్నాడు. సో ఈ పదేళ్లలో చేయడానికి సరే ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలు అయ్యాయి, ఇమ్మీడియట్గా ఆచరణలో ఆచరణలో ఆ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వడం కావచ్చు, దానికి తగ్గట్టుగా ఏదైతే ముప్పై వేల ఎకరాల్లో అనుకుంటున్నారో లేఅవుట్ అనేది ఆ లేఅవుట్కి తగ్గట్టుగా ఏ సెగ్మెంటేషన్ చేస్తున్నారు ఫ్యూచర్ సిటీలో అనేటువంటిది, ఎటువంటి కంపెనీలు అక్కడ రావాలనుకుంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇస్తారా, క్వాంటమ్ వ్యాలీకి ఇస్తారా, లేదు ఇతరత్ర సర్వీస్ సెక్టార్స్కి ఇస్తారా, ఎంటర్టైన్మెంట్కి ఇస్తారా, స్పోర్ట్స్కి ఇస్తారా, ఇలా వరుసగా ప్రతిదానికి సెగ్మెంటేషన్. అలాగే నిన్న ఏటీసీ అని చెప్పి ఒకటి స్టార్ట్ చేశారు, అదొక పాయింట్. ఇలాగా ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఎస్ డెఫినెట్గా revanth reddy ఈ పాయింట్లో సక్సెస్ అవుతారు అన్నటువంటి నమ్మకం అయితే చాలామందికి కలుగుతుంది. But he is only asking for some time అంతే. ఈ పర్టికులర్ టైం నాకు ఇవ్వండి, పదేళ్ల పాటు నాకు ఇవ్వండి, నేను చేసి చూపిస్తానంటే ఇరవై ఏళ్లలో అయినటువంటిది ఆయన ఎంత స్పీడప్ అయిందో మనం చూసాం. ఇరవై ఏళ్ళు పట్టింది. ఏ నగరమైనా సరే నిర్మాణం కావడానికి, ఎస్టాబ్లిష్ పూర్తిగా అవ్వడానికి ఇరవై ఏళ్ళు ఖచ్చితంగా టైం పడుతుంది. కానీ ముందు ఈ పదేళ్ల పాటు ఉండేటువంటి క్రూషియల్ పీరియడ్ ఏదైతే ఉందో that is what ఆ రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి తొమ్మిదేళ్ల సమయం దొరికింది. తొంభై ఐదు తొంభై ఆరు నుంచి తీసుకుంటే తొంభై తొమ్మిది వరకు ఉన్నటువంటి సమయంలో ఆయన మొత్తం అంతా కూడా గ్యాదర్ చేసుకున్నారు. తొంభై ఎనిమిదిలో శంకుస్థాపన అయింది, రెండు వేల సంవత్సరం నుంచి వరుసగా వచ్చింది. రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, నాలుగులో దిగిపోయారు, ఇంతే అయింది. ఈ లోపులో మొత్తం అంతా సెటరేట్ చేసి పెట్టేశారు. ఇలాగా ఇంకొక ఐదేళ్ళు ఆ రోజు ఉండుంటే ఇంకా స్పీడప్ అయి ఉండేదేమో అప్పటికి, బట్ స్లో డౌన్ అవుతూ ఈ రోజుకి ఇలా మొత్తం సెటిల్ అయింది.
ఇప్పుడున్నటువంటి స్పీడ్కి, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీకి వీటన్నిటితో యూజ్ చేసుకొని ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి మనం పూనుకుంటే ఖచ్చితంగా పదేళ్లలో మనం సాధించి తీరొచ్చు అనేటువంటిది ఆయన విజన్. ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి పని రాజశేఖర్ రెడ్డి అడ్డుకోకుండా ముందుకు తీసుకెళ్ళాడు కాబట్టే సైబరాబాద్ అలా నిలిచింది. సో నేను అక్కడి నుంచే నేను మొదలు పెట్టాలనుకుంటున్నాను, ఇంకా ఎవరో దీంట్లో దయచేసి అడ్డుపడొద్దు అంటూ కూడా ఆయన రిక్వెస్ట్ చేయడం అనేది తెలుస్తోంది. ఇక మిగతావి ఈ రావాల్సినటువంటి క్యాంపసెస్ ఏవైతే ఉన్నాయో, ఎవరెవరు ఇందులో పెట్టుబడులు పెడుతున్నారు ఏంటి అనేటువంటిది, అది పారదర్శకంగా ఉండాలని చెప్పి కోరుతున్నారు. మొత్తం ట్రాన్స్పరెన్సీగా ఉండాలి అని. ఆ ట్రాన్స్పరెన్సీ కనుక మనం నమ్మకం చూపించినట్టయితే, ఆ ట్రాన్స్పరెన్సీ కనుక ప్రజలకు మనం అర్థమయ్యేలా చెప్పగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మద్దతు అనేది రాజకీయ నాయకులు ఎన్ని విమర్శలు చేసినా ఏం చేసినా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో revanth reddy గారు తెలంగాణ పౌర సమాజానికి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, భవిష్యత్ తరాల కోసం ఇంకొక నగర నిర్మాణం రావాలి అన్నటువంటి ఆలోచన అందరిలాగే ఆయనకు కూడా వచ్చింది. అది అభినందనీయం. అట్ the same time దాన్ని ఆచరణలోకి తీసుకెళ్తున్నందుకు ముందుగా శుభాకాంక్షలు. అట్ the same time ఒక మర్యాదపూర్వకమైన ఆరోగ్యకరమైనటువంటి ఒక హెచ్చరిక. దయచేసి దీంట్లో ఏంటంటే ఇది మేమే చేయగలం, మేము మాత్రమే చేయగలం అనేటువంటి ఒక భేషజానికి పోకుండా దాని మీద ఎక్కువగా ఒక పాజిటివిటీ స్ప్రెడ్ అయ్యే విధంగా ఉండాలి తప్ప కేవలం మేము డబ్బా కొట్టుకుంటున్నాము అనేటువంటి విధంగా అడ్వర్టైజ్మెంట్లు కానీ, లేదంటే సోషల్ మీడియా ప్రకటనలు ఇలాంటివి కానీ, అలాగే కార్యకర్తలు చేసేటువంటి సోషల్ మీడియా క్యాంపెయిన్స్ కానీ ఇవి జరగకుండా పాజిటివ్గా ప్రభుత్వ వర్గాల నుంచే ఫ్యూచర్ సిటీ అంటే ఇదిగో ఇక్కడ ఈ భవనం ఉంటుంది, ఇక్కడ ఇది సెంట్రల్ కార్యాలయము, దీని పక్క నుంచి ఇగో ఇక్కడ ఇటు హాస్పిటాలిటీకి కేటాయించాము, ఇటు సైడు హెల్త్ కేటాయించాము, ఇటు మొత్తం అంతా ఎంటర్టైన్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ కేటాయించాము, ఆ పక్కనే స్పోర్ట్స్ కేటాయించాము, మిగతాదంతా I T, industries and everything everything segmentation చేసి అందులో ఎవరెవరు వస్తున్నారు అనేది కూడా ముందు చెప్పి వాళ్ళ చేత పనులు స్టార్ట్ చేయించగలిగితే అక్కడే తొంభై తొమ్మిది శాతం ఫ్యూచర్ సిటీ సక్సెస్ అయిపోయింది revanth reddy గారు. ఎందుకంటే ఈ మొత్తం ఎవాల్యుయేషన్ అంతా చూసిన తర్వాత, ఇప్పటివరకు జరిగినటువంటి డెవలప్మెంట్లు ఇవన్నీ చూసిన తర్వాత చెప్తున్నటువంటి మాట ఇది. కనుక చేయగలిగితే ఈ ఒక్క రెండు విషయాలే, అహంభావానికి పోవద్దు, ప్రతిపక్షాలను కూడా కలుపుకుని వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకొని ఫ్యూచర్ సిటీకి ఏం చేయాలి. ఫ్యూచర్ సిటీ అంటే అది కేవలం ఏదో ఒక సిటీ, తెలంగాణలో అంతర్భాగం కాదు అన్నటువంటి అభిప్రాయాలు చాలామంది పెట్టుకుంటారు. ఎందుకంటే కట్టించిదే దానికి ఆద్యుడు revanth reddy కాబట్టి. అలా కాకుండా ఫ్యూచర్ సిటీలో మనం ఏం చేయాలి టెక్నాలజీ పరంగా, ఎస్కేటీఆర్ని అడగండి, IT మన సుధీర్ బాబు గారు ఎలాగో ఉన్నారు, శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు కేటీఆర్ గారు కలిసి కూర్చుని మాట్లాడితే ఎస్ ఇంకా వస్తాయి, ఇంకా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని పిలవండి అవుతుంది, ఒక రౌండ్ టేబుల్ పెట్టుకోండి, లేదంటే ఒక కమిటీని ఏర్పాటు చేసుకోండి. ఒక యునానిమస్గా రాజకీయాలకు అతీతం ఉన్నటువంటి పేరుతో రాజకీయ పార్టీల నుంచి ఉన్నా కూడా రాజకీయాలకు అతీతంగా ఈ కమిటీ ఉండాలి, దీని సిఫార్సులు కానీ ఇది ఇచ్చే సూచనలు సలహాలు కానీ ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్కి బాగా ఉపయోగపడాలి అనే దాంట్లో అందులో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ వివిధ పార్టీల్లో ఉంటారు వాళ్ళని, అలాగే స్టూడెంట్స్ నుంచి కావచ్చు, సమాజం నుంచి కావచ్చు, రైతుల నుంచి కావచ్చు, ఈ మంచి సలహా తీసుకోండి. తీసుకొని మీకున్నటువంటి విజన్ తోటి దీన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందన్న నమ్మకం ఉంటుంది. And last but not the least, Revanth Reddy గారు చెప్పినటువంటి మాటల్లో ఒక పాయింట్ ఇక్కడ ఉటంకిస్తూ ముగిస్తా. ఎందుకు ఏంటి అని అడిగితే, మొత్తం ముప్పై వేల ఎకరాలలో, ఎగ్జాక్ట్గా ముప్పై వేల ఎకరాలలో వరల్డ్ క్లాస్ సిటీగా ఈ ఫ్యూచర్ సిటీ ఉండబోతోంది అని చెప్పి చెప్తున్నారు. ఈవెన్ అమరావతికి కూడా దీనికి సంబంధించి ఆయన చెప్తున్నారు ఏంటంటే, మనకి మచిలీపట్నం పోర్ట్ అనేది లేదు, దక్షిణాదిలో మనకి పోర్ట్ లేదు. అలాగే అందుకే ఇక్కడి నుంచి ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం వరకు కూడా పన్నెండు లేన్ల రహదారిని కలుపుతున్నాము. అటు అమరావతికి కూడా కనెక్టివిటీ ఉంటుంది, అమరావతికి కూడా కనెక్టివిటీ ఉంటుంది అని చెప్పని అన్నారు. ఇక్కడ మొత్తం ముప్పై వేల ఎకరాలు దీనికి అవుతుంది అని చెప్పి చెప్పారు. కొంతమంది కుహానా మేధావులు రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అమరావతికి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరిస్తే, ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరిస్తే ప్రజల నుంచి స్వచ్ఛందంగా వచ్చినప్పుడు ఏం కూశారు కూతలు, ఏం కూశారు కూతలు? Yes, I'm proud, I'm proud definitely. ఇక్కడ హైదరాబాద్ అనేటువంటి ఒక మహానగరం ఉంది, దానితో పాటుగా సైబరాబాద్ ఏర్పడింది, దానితో పాటుగా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ తెలంగాణకు రాబోతోంది అంటే నేను నిజంగా గర్వపడుతున్నా ఒక తెలుగువాడిగా. అట్ the same time అటు అమరావతి నిర్మాణం జరుగుతూ ఉంటే, అమరావతి రాజధాని అని చెప్తే దానికి సంబంధించి అవాకులు చవాకులు పేలినటువంటి వాళ్ళు, ఇన్ని ఎకరాలు ఎందుకు అన్నటువంటి వాళ్ళు, ఐదు వందల ఎకరాల్లో సరిపోదా రాజధాని, మా నిర్మాణం శైలి అదే, ఐదు వందల ఎకరాల్లోనే మేము రాజధాని నిర్మాణం చేస్తామని చెప్తున్నటువంటి సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నారు. ముప్పై వేల ఎకరాల్లో అక్కడ ఫ్యూచర్ సిటీ కడుతుంటే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఏకైక రాజధాని అమరావతి ముప్పై నాలుగు వేలు కదా, యాభై వేల ఎకరాల్లో ఎందుకు ఉండకూడదు? అక్కడ నవ నగరాలు నిర్మిస్తున్నారు. revanth reddy గారు ఇక్కడ ఫ్యూచర్ సిటీ అని ఒకటే చెప్పారు, అక్కడ నవ నగరాలు సెగ్మెంటేషన్ అనేది ఉంది. ఎందుకని దాన్ని ఇన్నాళ్ళు ఇచ్చేసుకుంటూ వచ్చారు? ఎవరి కుట్ర ఉంది? దేని గురించి కుట్ర? ఆ కుట్ర చేశారు. ఇప్పటికీ అమరావతి మీద విషం చమ్ముతున్నారు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాజకీయ నాయకులు కొంతమంది. ఒకసారి తెలంగాణ పౌర సమాజంలోకి వెళ్ళి ప్రజల ముందు నించొని మాట చెప్పండి, అమరావతి వల్ల మనం నష్టపోతాము, ఇది revanth reddy కళ్ళగంటున్నాడు అని చెప్పేటువంటి సాహసం దయచేసి ఒకసారి కుదిరితే చేయండి. అప్పుడు మూసి వరద ఎలా ఉంటుందో ప్రజలు చూపిస్తారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.